T V nine తో కీలక విషయాలు చెప్పారు Ibomma Ravi తండ్రి అప్పారావు. రవిపై కేసుల గురించి తనకు తెలియదంటున్నారు ఆయన. సమా సమాజానికి ఎవరు చెడు చేసినా చర్యలు తీసుకోవాల్సిందే అన్నారు. రవి విషయం హైదరాబాద్ పోలీసులు చూసుకుంటారు అన్నారు. పదిహేను ఏళ్ల క్రితం ఉద్యోగం కోసం హైదరాబాద్ వెళ్లాడని చెప్తున్నారు. రెండు నెలల క్రితమే రవితో మాట్లాడానంటున్నారు అప్పారావు. Ibomma Ravi గురించి తండ్రి చిన్న అప్పారావు ఇంకా ఏమన్నారు మా సీనియర్ కరెస్పాండెంట్ ఖాజా రిపోర్ట్ చేస్తారు.
ఇమంది రవి తండ్రి ఇమంది చిన్నప్పారావు మనతో పాటు ఉన్నారు. మీ అబ్బాయి రవి ఇప్పుడు పోలీసుల అదుపులో ఉన్నాడు.
హ్మ్. హుహు.
ఆయన చాలా వరకు పైరసీలు చేసి నేరాలు చేసినట్టుగా అతనిపై కేసులు కూడా నమోదయ్యాయి.
అయన్నీ మనకు మనకు తెలీదు సార్.
ఓకే.
మాకయన్నీ తెలీవు. నా మట్టుకు నేను ఇక్కడ ఏదో బతుకుతున్నాను. నాకు ఇంకా రెండో ప్రపంచం లేదు. నేను వండుకుంటే, తెచ్చుకుంటే తినడం, లేకపోతే పస్తుండటమే.
మీ అబ్బాయి చూస్తే విదేశాల్లో ఉన్నారు, కోట్లు సంపాదించాలని చెప్తున్నారు. మీరు చూస్తే ఇలా మీతో పరిచయం లేదా?
హ్మ్. నాకు పరిచయం ఉంది. అవసరానికి ఫోను చేస్తే ఎత్తుతాడు. ఎత్తుతాడు గానీ, ఆడు మంచి చెడ్డలు మనం చెప్పడు, మనం మంచి చెడ్డలు ఆడు చెప్పడు. చెప్తే నాకు బాగాలేదని చెప్తే మాత్రం ఎందుకు వేస్ట్ కదా! నాకు బీపీ ఉంది, షుగర్ ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది. ఇటు అంటికి నాకు ప పదివేలు వస్తున్నాయి మందులకి. ఎలాగ వస్తుంది మందులు అని మీరు అడగొచ్చు డబ్బులు. నాకు పెన్షన్ డబ్బులు వస్తున్నాయి. మొత్తం నేను తిండి తిండి కంట మందులకి ఎక్కువ అవుతుంది. ఆ!
అతని మీద కేసులు నమోదయ్యాయని మీకు తెలుసా?
తెలీదండి. తెలీదు. మా వోళ్ళు చెప్పారు. మా వోళ్ళు చెప్పారు. చెప్తే ఆహా! అనుకున్నాను. తర్వాత నేను టీవీలో వార్తలు చూస్తే చూసాను వార్తల్లో. ఏటి కర్మ ఆడికెందుకు ఇలా చేశాడు? ఛే! ఎందుకు మనం ఎందుకు రాంగ్ రూట్‌లో వెళ్ళడం? పది మంది మెచ్చుకోరు కదా! మన కుటుంబం పరువు కూడాను. హ్మ్.
ఎంతమంది పిల్లలు మీకు?
ఇద్దరండి.
మ్యారేజ్ అయిందండి రవికి?
ఎవరికి? ఆ! చేశారండి. మా ఆడు పిల్లని చూసుకుంటూ చేసాం. ఆ పిల్లని కూడా డైవర్స్ ఇచ్చేసాను అన్నాడు. మరి మనం చూసిన పిల్ల ఆడికి నచ్చలేదు. ఆడు చూసుకున్న పిల్ల సరే అనేసి మా పెద్దలు అందరం వెళ్ళి చేసాం. మరి పెళ్ళి ఇష్టపడే పెళ్లి చేసుకున్నాడు.
తను ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడా? ఎక్కడ అమ్మాయి?
హైదరాబాద్‌లో. హైదరాబాద్‌లో అమ్మాయి
ఏం పేరు అమ్మాయి పేరు? మీ కోడల పేరు ఏం పేరు?
నగ్మ.
నగ్మ.
ఆ! నగ్మ.
ఏం చేస్తుంటారు? పని చేస్తారా?
ఎక్కడ ఉద్యోగం చేస్తుంది. మంచి ఉద్యోగం చేస్తుంది ఆవిడ. పిల్ల ముస్లింల అమ్మాయి.
ముస్లిం అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు ఆయన.
ఆ! లవ్ చేసుకున్నట్టు ఇష్టపడి ఇద్దరు ఇష్టపడి చేసుకున్నాం. పోనీ ఎవరో ఒకరు ఆడికి ఇష్టపడారు కదా! చేసాం. చేసిన తర్వాత మరి బా బతకాలి కదా! నేను చూసిన పిల్లలు ఆడికి నచ్చేది కాదు. ఫోటోయే చూసేవాడు కాదు.
ఇమంది రవి పైన అనేక ఆరోపణలు ఉన్నాయి.
హ్మ్.
అంటే సినిమాలు పైరసీలు చేయడం, దాన్ని ఇంటర్నెట్లో అప్లోడ్ చేయడం, తద్వారా బెట్టింగ్ యాప్లో ప్రమోట్ చేయడం అనేది.
తప్పండి బాబు. అలాంటి పనులే మనం చేయకూడదు. ఎందుకంటే మనకి, మనకి దేవుడు పెట్టింది చాలండి. ఇప్పుడు ఆ పని ఏదో అంతమంది కంప్యూటర్ వర్క్ చేసుకుంటాడు. వచ్చింది చాలు, వంద యాభై వచ్చే చాలు. ఆడు ఆడు తిన్నది సరిపోతే చాలు కదా! చాలు కదా! ఇంకేంటి కావాలా? ఆ!
మనకి తిన్నది చాలండి. వంద ఇల్లు ఉంటే వంద ఇల్లు మనం ఉండలేము. డబ్బున్నా నాకు భగవంతుడు పెట్టింది ఆ పెన్షన్ డబ్బులు ఉండబట్టి అలా బతుకుతానండి. అది ఎవరు చూస్తారు నాకు? ఎవరు చూడరు.
అక్కడ నుంచి మొత్తం ఆపరేట్ చేస్తున్నట్టుగా, మొత్తం పైరసీ సినిమాలు నెట్లో పెడుతున్నట్టుగా ఆరోపణలు. దాదాపుగా దానివల్ల ఇరవై కోట్ల రూపాయలు సినీ ఇండస్ట్రీకి నష్టం వచ్చిందని కంప్లైంట్లు ఉన్నాయి.
ఏం జరిగితే మనకు ఏమి తెలియదు సార్, మనకు ఏం తెలియదు. చెప్తే ఇది తప్పు అని చెప్తే వినేవాళ్ళు ఉండాలి కదా. మనం చెప్తాం, వినేవాళ్ళు ఉండాలి కదా.
మీరు ఏమంటారు ఈ విషయం మీద?
నేనేం చెప్పగలను సార్? చట్టం మరి చట్టం దాన్ని పని చేసుకుంటుంది. అది మనం వదిలి వదిలేమంటే పోలీసులు వదిలి వదిలేరు కదా. పోనీ నాకు ప్రేమ ఎక్కువైపోయి నాకు మా కొడుకును వదిలేయండి అది వదలరు కదా వాళ్ళు.
అంటే ఇరవై కోట్ల రూపాయలు నష్టం వచ్చింది, ఏడు కంప్లైంట్లు వచ్చాయి, ఏడు కేసులు నమోదయ్యాయి అని ఆరోపణలు.
కాబట్టి మరి మనం మనం ఏం చేయలేము. నీ నాకే శక్తి లేదు.
కెమెరా పర్సన్ భాస్కర్తో ఖాజా, టీవీ నైన్, విశాఖపట్నం.